ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకుని మహాసమాజమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు జడిసి నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరమనున్న దేవుని దృష్టికి నేను వేషధారణ అవుదును. యోబు చెప్తా ఉన్నాడు, ఆదాములాగా నేను నా రొమ్ములో పాపాన్ని దాచిపెట్టుకుంటే, నేను ఎప్పటికప్పుడు సరి చేసుకోకపోతే, ఎప్పటికప్పుడు పరీక్షించుకోకపోతే నేను వేషధారణ అవుతాను. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఎప్పుడో ఏదంటే అబ్రహాము కంటే ముందున్న మనిషి తన, ఎందుకే అతనే అంత సెన్సిటివ్గా పాపం విషయంలో జాగ్రత్త పడితే, ఒప్పుకోవడానికి ఇష్టపడితే, ఆదాము చేసినట్లు నా దోషమును దాచిపెట్టుకుని మహాసమాజమునకు భయపడి కుటుంబం ఒకవేళ తిరస్కరిస్తుందేమో అని జడిసి నేను మౌనముగా ఉంటే, పరువు పోద్దేమో అని నేను దేవుని సన్నిధిలో ఒప్పుకోకపోతే నేను వేషధారణ అవుతాను. నేను వేషధారణ అవుతాను. నా ప్రియ సహోదరి సహోదరులరా, గమనించాలి. ఎవరికో భయపడి లేకపోతే ఇంకో రీజన్స్తో నీకు దేవునికి మధ్య పాపాన్ని పోగేసుకుంటే నష్టపోయేది నువ్వే. మహాసమాజమునకు భయపడి కుటుంబ తిరస్కారమునకు జడిసి దావీదు పాపం చేశాడు, దేవుడు అతన్ని క్షమించాడు. సౌలు పాపం చేశాడు కానీ ఆయన క్షమించలే, రాజ్యాన్ని తీసేశాడు. దావీదు కంటే చాలా తక్కువ పాపమే చేశాడు అతను. దావీదు చాలా చాలా జీవితాన్ని మామూలుగా ఖరాబు చేసుకోలేదు. దావీదు తన జీవితాన్ని గందరగోళం చేసుకున్నాడు. దావీదు చాలా ఘోరమైన విధానంలోకి వచ్చాడు. కానీ నేను పాపము చేసేది నేను ఒప్పుకున్నాడు.